రాష్ట్రాభివృద్ధికి, పరిశ్రమల స్థాపనకు అనుకూలమైన బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బడ్జెట్ వల్ల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. మహాశివరాత్రి సందర్భంగా సతీమణి రమాదేవితో కలిసి నెల్లూరులోని మూలాపేట మూలస్థానేశ్వర స్వామిని, విరాట్ నగర్లోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాలను మంత్రి నారాయణ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతున్నానని, సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆలయాల పునరుద్ధరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మూలస్థానేశ్వర స్వామి ఆలయ చైర్మన్ పుట్ట అజయ్, పాలక మండలి సభ్యులు, నలభైవ division president Gangavaram Nani, deputy mayor Tahasin Imtiaz, Veerabrahmendra Swamy ఆలయ అధ్యక్షుడు చంగయ్య ఆచారి, శ్రీహరి, బాలకృష్ణ ఆచారి, రమణయ్య ఆచారి, నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, నలభై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షుడు పెంచలయ్య, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్థలం ఇంత ఉంది.
గట్టి మేడం, గట్టి మేడం.
జై శ్రీ గోవిందమాంబ సమేత బ్రహ్మేంద్ర స్వామి వారికి, విశ్వకర్మ భగవానికి, శ్రీమాత మహాగాయత్రి అమ్మవారికి, సమస్త దేవతలకు.
నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ భువనేశ్వరి మాత మూల స్థానేశ్వర స్వామి యొక్క టెంపుల్ని నేను మా యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి దర్శించుకోవడం జరిగింది. ఆ భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి బడ్జెట్ని నిన్న రాష్ట్రం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతున్నారు. ఎవరైతే యువత ఉన్నారో ప్రతి యువతకి, ప్రతి కుటుంబంలో ఒకరు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ కావాలని, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అనేక ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కటి బడ్జెట్ని పెట్ట పెట్టినారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏదైతే ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ అన్ని విధాల ఆర్థికంగా డెవలప్ కావాలని మరొకసారి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
దంపతులు మాత్రమే తలంబ్రాలు వడ్డించాలి.
ఈరోజు విరాట్ నగరంలో ఉండే శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క ని దర్శించుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాల గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డెవలప్ కావాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
దంపతులు మాత్రమే తలంబ్రాలు స్వామివారి దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర వడ్డించాలి. నెక్స్ట్ దంపతులు పైకి లేయాలి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ధర్మం, సత్యం, సమానత్వం అనే విలువలని సమాజానికి బోధించడం జరిగింది. ఆయన కాలజ్ఞానం మనం భవిష్యత్తుపై అవగాహన మాత్రమే కాకుండా ధర్మ ధర్మ మార్గంలో నడిపించేందుకు సందేశాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయన సతీమణి గోవిందమాంబ మామ ప్రాతిపత్యం, సహనం, భక్తికి ప్రతిరూపం. ఆమె జీవితం ప్రతి మహిళకి ఒక ఆదర్శం. ఈరోజు ప్రతి ఒక్కరూ వారి యొక్క పనుల్లో బిజీగా ఉండటం, స్ట్రెస్ వాటిల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ టెంపుల్స్కి పోవటం, భగవంతుడిని ప్రార్థించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న అన్ని టెంపుల్స్ని పునరుద్ధరించడానికి, భక్తి భావాన్ని పెంచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. నెల్లూరు సిటీలో ఎమ్మెల్యేగా ఈరోజు అటు గౌరవనైన మంత్రివర్యులు రామనారాయణ గారు, ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, వారి యొక్క సపోర్ట్తో ఈరోజు నెల్లూరులో ఉన్న అనేక టెంపుల్స్ని యాక్చువల్ రెనోవేట్ చేస్తున్నాం. అదేవిధంగా వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే మొత్తం కన్స్ట్రక్షన్, రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఫౌండేషన్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాన్ని పూర్తి చేసేట్టుగా చేయడం జరిగింది.
ఎంతో పవిత్రమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా నెల్లూరు నగరంలోని మూలాపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినాన గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి దంపతులతో కలిసి ఈరోజు ఇక్కడ మేమందరం స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు నగర ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు, భగవంతుని యొక్క ఆశీస్సులు, ఎన్నో మంచి పనులు చేస్తూ నగర అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి నారాయణ సార్ గారు వారి కుటుంబం మీద ఉండాలని, నెల్లూరు నగర ప్రజలందరి మీద స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి మీద, యువనేత నారా లోకేష్ గారి మీద ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
వెలసిన భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర ఆలయంలో మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు ఇక్కడికి వచ్చి స్వామివారిని ఆ నెల్లూరు ప్రజలు బాగుండాలా అని స్వామివారికి ప్రత్యేక పూజలు చేసుకొని ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఏదైతే ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామికి ఎలా జరుగుతున్నాయి, క్యూ లైన్లు ఎలా ఉన్నాయి, సారు ఒక నిర్దిష్ట ప్రణాళిక మాకు ఇవ్వటం జరిగింది. దానికి తగ్గట్టుగా మేము ఈరోజు దాదాపుగా ఇక్కడ ముప్పై వేల మంది భక్తులను ఎక్స్పెక్ట్ చేసాము. ఆ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ దాదాపుగా మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారి అభిషేకాలు కూడా సామాన్య భక్తులకి ఈసారి ప్రత్యేకించి ఈసారి అభిషేకంను సామాన్య భక్తులకి అందుబాటులోకి దాటం జరిగింది. ఈరోజు రాత్రి ఎవరైతే భక్తులు రాదలుచుకున్నారో వాళ్ళందరికీ ఈరోజు స్వామివారి అభిషేకం ఫ్రీ టికెట్, అది ఎవరికి టికెట్ కొనాల్సిన అవసరం లేదు. స్వామివారి అభిషేకం జరుగుతూ ఉంటుంది. వచ్చి క్యూ లైన్లో వచ్చి స్వామివారి ప్రత్యేకంగా దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును.
ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.